Hello everyone, welcome back to Play Day. ఆస్ట్రేలియాలో libraries and community centres అందరికీ అవైలబిలిటీలో ఉంటాయి, దగ్గరలోనే ఉంటాయి. ఈవెంట్స్ కూడా పిల్లలకి సంబంధించి చాలా బాగా చేస్తూ ఉంటారు. అలాగే మాకు దగ్గరలో ఉన్న ఒక కమ్యూనిటీ సెంటర్కి ఒక ఈవెంట్ కోసం వచ్చాము. అదేంటో చూసేద్దాం. ఇది ఒక కమ్యూనిటీ సెంటరే అండ్ ఇందులో కిండర్ గార్డెన్ కూడా ఉంటుంది. అంటే 3 year kids, 4 year kids kinder కూడా ఇందులోనే. సో ఇవి క్లాస్ రూమ్స్ అన్నమాట. ఇప్పుడు హాలిడేస్ నడుస్తున్నాయి కాబట్టి కిడ్స్ ఎవరు లేరు. ఈవెంట్స్ అండ్ ఏదైనా కమ్యూనిటీకి రిలేటెడ్ థింగ్స్ కోసం వచ్చే వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఈరోజు మేము వచ్చిన ఈవెంట్ ఏంటంటే kids holiday craft activity. So ఇలా పాట్స్ ఇచ్చేసి ఎవరికి నచ్చినట్లు వాళ్ళు డిజైన్ చేసుకోవడానికి కలర్స్ ఇచ్చారు అండ్ సమ్ స్ప్రింకిల్స్ ఇచ్చారు, ఇంకొన్ని స్టిక్కర్స్ ఇచ్చారు. సో ఎవరి క్రియేటివిటీ వాళ్ళు చూపించేస్తున్నారు అనమాట కిడ్స్. నాకు కూడా ఒక ఛాన్స్ వచ్చింది వేసుకోవడానికి. సో నేను నా ముగ్గులు నేను వేసేసుకున్నాను. ఈ పాట్లోకి మళ్ళీ ట్రీస్ కూడా వాళ్ళే కొన్ని చిన్న చిన్న ఫ్లవర్ ట్రీస్ ప్రొవైడ్ చేశారు. సో పిల్లలకి వాళ్ళంతటా వాళ్ళు చెట్లు ఇలా పెట్టుకోవటం ఇదంతా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట.
You push it down a little bit more. Good job. Good job. That looks so good. All right, you pop your gloves off and let someone else have a turn. Okay, now just do a little stupid dirty. Beautiful. Maybe a little bit more around there. That's the way. Good job.
Hope you liked it. Thank you.